సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు ఇవాళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
జంతువుల పట్ల నీవు మనసుంచు, నీ మందల యందు మనసుంచు, వాటి స్థితి జాగ్రత్తగా తెలుసుకో. Every time you should take care of your assets. నీ దేవుడు నీకు ఇచ్చిన వాటి పట్ల నువ్వు మనసు ఉంచడం నేర్చుకోవాలి. మనసు ఉంచినప్పుడు దానిలో ఉన్న లోపాలు తెలుస్తాయి. దావీదు తన యొక్క అన్నల కొరకు ఆహారాన్ని తీసుకువెళ్ళాలని తండ్రి చెప్పినప్పుడు తన మందను వేరొకరికి అప్పగించి వెళ్ళాడు.
వాటి స్థితి ఎరిగిన వాడు. మళ్ళా మందల దగ్గరకు తాను పరిగెత్తాడు, వాటిపై మనసుంచాడు. కనుక అతను మంచి కాపరిగున్నాడు. నీవు కూడా నీ కలిగిన వాటిపై నువ్వు మనసుంచాలి. లేకపోతే అవి చల్లాచెదరైపోతాయి, అవి అపహరించబడతాయి, అవి పరుల సొత్తు అయిపోతాయి. జాగ్రత్తగా ఉండాలి. ధనం శాశ్వతం కాదు, కిరీటం తరతరాలు ఉండునా. ఈ మాట నాకు చాలా ఇష్టం. ధనము శాశ్వతం కాదు, ధనము శాశ్వతం కాదు. భూమిపైన మన నివాసం కూడా శాశ్వతం కాదు. మనం మరణిస్తాం తప్పక, ప్రభు వచ్చినప్పుడు మరలా తిరిగి వస్తాం. కనుక ఈ తాత్కాలికమైనటువంటి నివాసం కొరకు ఎందుకు ఈ తపన? ఎక్కడ చూడండి, మనుషులు విస్తారమైన గృహ నిర్మాణాలు చేస్తున్నారు, విస్తారమైన జీవిత భవిష్యత్ కొరకైనటువంటి ప్రణాళికలు వేస్తున్నారు. అసలైన ప్రణాళిక యేసును అంగీకరించినప్పుడు దొరుకుతుంది. నీవెన్ని వేసినా, ఎన్ని ప్రణాళికలు వేసినా నీవు వెళ్ళిపోతావు. ఎంతోమంది ఎల్ఐసీలు కడతారు, ఇంకా ఎన్నెన్నో కడుతున్నారు. అవి కట్టడం మంచిది, మంచిది కాదని నేను అంటం లేదు. కానీ అవే జీవితం అన్నట్టుగా జీవించకూడదు. దేవుని వాక్యంలో చూడండి ఎంత చక్కటి మాట రాస్తున్నాడు. ధనం శాశ్వతం కాదు, ధనం శాశ్వతం కాదు. ఇవాళ ఉంటుంది, రేపు ఎగిరిపోతుంది. ఎంతో లక్షాధికారి అనుకుంటాడు, ఏదో ఆపరేషన్ అవుతుంది, మొత్తం డబ్బంతా పోతుంది, బిక్కారైపోతాడు. ఎంతో పెద్ద వ్యాపారం ఒక్క దెబ్బలో లాస్ అయిపోతుంది. చూస్తున్నారా మీరు బొంబాయి స్టాక్ మార్కెట్ ఎట్లా సెన్సెక్స్ పతనమైపోతుందని చెప్తుంటాడు. అవి అర్థమైనా అర్థం కాకపోయినా రోజు అది చూపిస్తూనే ఉంటాడు వార్తల్లో. అంటే దాన్నిపై ఆధారపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ధనం శాశ్వతం కాదు. మానవ సంబంధాలు శాశ్వతంగా నిలుపుకోండి. మీకు ఇబ్బంది వస్తే మీ పక్కోడు చూస్తాడు. డబ్బుందని నేను నా అపార్ట్మెంట్ ఇది, నీ అపార్ట్మెంట్ అది, నువ్వు నీ దగ్గరే ఉండు, నేను నా దగ్గర ఉంటాను. ఎదుట ఎదుట ఇండ్లలో వాళ్ళు మాట్లాడుకుని ఎంతకాలమైంది? పక్క పక్క ఇళ్లలో వాళ్ళు మాట్లాడుకుని ఎంతకాలమైంది? ఏమండి, పక్క పక్కన ఉన్న పోర్షన్ వాళ్ళు మాట్లాడుకుని ఎంతకాలమైంది? మాది మాకుందిలే, మాతో ఎవరికి పని లేదులే అన్నట్టుగా ఈ దినాల్లో మనుషులు తయారవుతున్నారు. చాలా విచారకరం, అది హర్షణీయం కాదు. You must develop relationship with others. ఇతరులతో నీవు గర్వించక చక్కటి సంబంధాలు ఏర్పరచుకోవాలి. నీ ధనం శాశ్వతం కాదు. కిరీటాలు తరతరాలు ఉంటాయా? ఉండవండి. కిరీటాలు తరతరాలు ఉంటాయా? ఉండవు. 5 సంవత్సరాల క్రితం ఉన్న ప్రధాని ఇప్పుడు ఉండరు. ఇప్పుడున్న ప్రధాని భవిష్యత్తులో ఉంటారు లేదు తెలియదు. ఇప్పుడున్న మంత్రులు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, ఇప్పుడున్నటువంటి మినిస్టర్స్ ఎంతకాలం ఉంటారో తెలియదు. కిరీటాలు శాశ్వతమా? కానీ ఇవ్వబడిన అవకాశాలు మాత్రం జ్ఞప్తికి మరువలేనిదిగా, శాశ్వతమైనదిగా చేసుకునేటట్లుగా ప్రయత్నం చేయాలి. కిరీటాలు శాశ్వతం కాదు, కానీ కొందరు కిరీటం ధరించిన కాలం చక్కటి స్వర్ణయుగాలుగా మిగిలిపోయింది. కనుక మీ కిరీటం మీకు శాశ్వతం కాకపోవచ్చు, మీ పదవి మీకు శాశ్వతం కాకపోవచ్చు, మీ ఉద్యోగం మీకు శాశ్వతం కాకపోవచ్చు, కానీ నీవు ఆ సీట్లో ఉన్నప్పుడు నువ్వు చేసిన పని చాలా అద్భుతమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. కనుక సత్యంతో, యథార్థతతో, నీతితో, కమిట్మెంట్తో నీకివ్వబడిన పనిలో నువ్వు జాగ్రత్తగా కొనసాగు. ఎండిన గడ్డి వామి వేయబడిను, పచ్చిక కనబడుచున్నది, కొండగడ్డి ఏరబడి ఉన్నది. నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి, ఒక చేని క్రయధనము పొట్టేళ్లు సరిపోవును. నీ ఆహారమునకు నీ ఇంటి వారి ఆహారమునకు నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధి అగును. ఇక్కడ వ్యవసాయాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఎండుగడ్డి, పచ్చిగడ్డి, కొండగడ్డి, గొర్రెలు, వస్త్రాల కొరకు గొర్రెలు, పొట్టేళ్లు వినిమయం, విక్రయ ధనంగా పొట్టేళ్ళు అంటే ఆ రోజున కరెన్సీ లేదు కాబట్టి బార్టర్ సిస్టమ్, నీకున్న ఇవ్వటం, నీకు అవసరమైనవి తీసుకోవటం. పొట్టేళ్ళని ఆ దినాల్లో బార్టర్గా ఉపయోగించారు. అందుకే రాస్తున్నాడు, విక్రయం కొరకు ఇన్ని పొట్టేళ్ళు ఇస్తున్నాడు. భూమి కొరకు పొట్టేళ్లు సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏర్పరచబడ్డాయి. నీ పనికత్తెలకు, నీ ఇంటి వారికి, నీకు ఆహారానికి మేకపాలు సమృద్ధిగా ఉన్నాయన్నాడు. కనుక సమృద్ధి దేవుడిచ్చేది. సమృద్ధి ఒకని యొక్క ఆసక్తి వలన ఏర్పడేది. సమృద్ధి ఒకని యొక్క కృషి వలన, దేవుడు దీవెన వలన వచ్చేది. బద్ధకస్తుడిగా కూర్చుంటే సమృద్ధి రాదు. నా ఇంట సమృద్ధి ఉండాలి అనే ఆశ నీకుంటే నువ్వు సోమరితనం విడిచిపెడతావు, నీవు చక్కటి పనిమంతుడు అవుతావు. సామెతల గ్రంథం 28వ అధ్యాయం మొదటి వచనము నుండి వాక్యాన్ని గమనించాలని ప్రభువు పేరిట నేను మనవి చేస్తున్నాను. మొదటి వచనం, ఎవడును తరుమకుండానే దుష్టుడు పారిపోవును. ఎవడును తరుముకుండానే దుష్టుడు పారిపోవును. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. ఇక్కడ నీతిమంతులకు దుష్టులకు ఉన్న వ్యత్యాసాన్ని రాశాడు. దుష్టుడు పారిపోతాడు, దాని కొరకు ఎవ్వరు తరమాల్సిన పని లేదు.
నీతిమంతుడు ధైర్యంగా ఉంటాడు, సింహం వలె ఎటు పారిపోడు. సింహము అడవికి రాజు, మృగరాజు, అడవికి రాజు, మృగాలకు కూడా రాజు అని బిరుదు. సింహం దేనిని చూచి పారిపోదు. సింహం పులిని చూచి పారిపోదు, చిరుత పులిని చూచి పారిపోదు, ఏనుగును చూచి పారిపోదు, దేనిని చూచి సింహం పారిపోదు, ధైర్యంగా ఉంటుంది. నీతిమంతులను ఇటువంటి సింహంతో పోల్చాడు. దుష్టులు వారంతట వారు పారిపోతారు, ఎవరు తరమాల్సిన పని లేదు. ఎందుకు దుష్టుడు పారిపోతాడు? వానికి తెలుసు వానిలోని దుష్టత్వం. వానిలోని దుష్టత్వం వానిని నిలబడనీయదు. వాడు అబద్ధికుడు గనుక, వాడి ఉద్దేశం చెడ్డది గనుక వాడు ప్రజల ఎదుట నిలిచి మాట్లాడాలి, పారిపోతాడు. అయితే నీతిమంతుడు సత్యవంతుడు గనుక, యథార్థవాది గనుక ధైర్యంగా నిలిచి ఉంటాడు. అతని ఉద్దేశాలు మంచివి గనుక అతడు ధైర్యంగా నిలిచి ఉంటాడు. ఈ రాత్రికాలం మీరు నీతిమంతులుగా ధైర్యంగా ఉంటున్నారా, లేక దుష్టుని వలె పారిపోయే స్థితిలో ఉంటున్నారా? మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ప్రాముఖ్యంగా మన యొక్క అనుదిన జీవితాల్లో, మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఇటువంటి కొన్ని సందర్భాలు వస్తాయి. నింద ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు సత్యవాది అయిన వాడు ధైర్యంగా ఎదుర్కొంటాడు. ఒక వ్యక్తి యొక్క అంతరంగం సరిగా లేకపోతే ఆ వ్యక్తి ధైర్యంగా నిలబడలేడు, తనంతట తాను పారిపోతూ ఉంటాడు. అతనిలో భయం అతని నిలువనీయదు. ఆదాము పాపము చేసినప్పుడు ఆదికాండం 3వ అధ్యాయంలో దేవుని స్వరం వినబడగానే తాను దిగంబరిని అని తెలుసుకుని తానే పారిపోయాడు. ఎవరు తరిమారు? ఆదాముని ఎవరు తరిమితే పారిపోయి చెట్ల మధ్య దాక్కున్నాడు? తానే పారిపోయాడు. కారణం అతనిలోని పాపము. అతనిలోని పాపము. నీతిమంతులు పారిపోరు. నీతిమంతులు ధైర్యంగా దేవుని కొరకు ఎదురు చూస్తుంటారు. నీవు యథార్థవాదిగా ఉండాలని, అప్పుడు ధైర్యంగా ఉంటావని మనం చేస్తున్నాం. యేసే పరిష్కారంలో కూడా ధైర్యముగా ఉండటం నేర్చుకుంటున్నాం. దేనికంటే నీతియుక్తమైన జీవితాన్ని ఇష్టపడుతున్నాం కనుక ధైర్యము దేవుడే ఇస్తున్నాడు.
రెండవ వచనం, దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులు అగుతురు. దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులు అగుతురు. బుద్ధి జ్ఞానము గల వారి చేత దాని అధికారము స్థిరపరచబడును. బుద్ధి జ్ఞానములు గల వారు చేత దేశము యొక్క అధికారం స్థిరపరచబడుతుంది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పితే ఎంతమంది అధికారులు నువ్వు రిక్రూట్ చేసినా సరిపోదు. యథార్థతతో కూడినటువంటి దేశస్తులుంటే లా అండ్ ఆర్డర్ క్రమపరచబడుతుంది, స్థిరపరచబడుతుంది. మూడవ వచనం, బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకొని పోవు వానితో సమానుడు. బీదలను బాధించు దరిద్రుడు, చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. బీదలను బాధించటం ఏమిటి? అట్టివాడు దరిద్రుడే. ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకుని పోవు వానితో సమానుడు. చూడండి, బీదలను బాధించడానికి చాలా పర్యాయాలు అనేకులు ప్రయత్నిస్తారు. వారి జీవితం పనికిరానిదిగా దారిద్రతలోనికి వెళ్ళేది ఉంటుంది. బీదలను కనికరించువారు ధన్యులు. బీదలకు అప్పించువాడు యెహోవాకు అప్పించినట్టే. బీదలను జ్ఞాపకం చేసుకోండి, బీదలను తరమబాకండి, వారి ఆర్థిక పరిస్థితిని బట్టి కనికరించండి. డబ్బు దాచుకుని అబద్ధమాడుతూ ఐపీ పెట్టిన వాడి సంగతి నేను మాట్లాడటం లేదు, కానీ ఆర్థిక ఇబ్బందుల చేత చితికిపోయిన వాడి నెత్తిన కూర్చుంటే, రీపేమెంట్కి సోర్స్ లేని వాడిని నెత్తిన కూర్చుని బాధ పెడుతుంటే వాడు ఆత్మహత్య చేసుకోక ఏం చేసుకుంటాడు? అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కారణం వారి అప్పుల భయం. పేదను తరమవద్దు, పేదలను ఆదరించండి. పేదలను పరిశీలించి పరీక్షించి ఎరిగి వారిని కనికరం చూపండి, మీరు ధనవంతులవుతారు. పేదలను తరిమిన వాడు దరిద్రుడు అని దేవుని దృష్టిలో పిలువబడతాడు. కనుక పేదలను కనికరిద్దాం, తరమకూడదు వారిని. తదుపరి వచనం, ధర్మశాస్త్రమును తోసివేయి వారు దుష్టులను పొగుడుతూ ఉంటారు. ధర్మశాస్త్రమును అనుసరించేవారు దుష్టులతో పోరాడుతూ ఉంటారు. చూస్తున్నారా? ధర్మశాస్త్రం అనుసరించక ఉన్నవారు దుష్టులను పొగుడుతారంటే ధర్మశాస్త్రంను నెరవేర్చక నీతి న్యాయాలను గూర్చిన ఆలోచన లేకుండా ఉన్నవారు దుష్టులను పొగుడుతూ ఉంటారు. అయితే ధర్మశాస్త్రం నీతి న్యాయాలు చొప్పున నడుచువారు దుష్టులతో పోరాడుతూనే ఉంటారు.
ఈ లోకంలో మీరు దుష్టత్వముతో పోరాడాలి. ఈ లోకంలో మీరు పాపముతో పోరాడాలి. మనుషులతో కాదు పోరాడాల్సింది. మనకు ఈ విప్లవాలు కానివ్వండి, ఉద్యమాలు కానివ్వండి, మనుషులకు వ్యతిరేకంగా పోరాడినవి నిలబడవు. విధానాలకు వ్యతిరేకంగా పోరాడినవి సక్సెస్ అవుతాయి. కనుక మీరు దుష్టుడు అంటే ఎవరు దుష్టుడు కాదు, చాలా మంది దుష్టులు ఉంటారు. దుష్టత్వపు విధానాలపై మీరు పోరాడేవారుగా ఉండాలి. మీరు ధర్మశాస్త్రాన్ని ప్రేమించువారైతే మీరు దుష్టులతో రాజీ పడలేరు. ఒకవేళ మీరు రాజీ పడుతున్నారా, అది మీ మీద కూడా తిరుగుతుంది. జాగ్రత్త, మీ మీదకును ప్రమాదం వస్తుంది ఒక దినాన. కనుక దుష్టులతో సాంగత్యం చేయొద్దు, వారి ఆలోచన చొప్పున నడవద్దు, వారు వెళ్ళే మార్గాల్లో మీరు వెళ్ళొద్దు. దుష్టుడు అంటే మీకు వేరే తీర్చిదిద్ది చెప్పాల్సిన పని లేదు, మీకు తెలుసు. దుష్టుడు అబద్ధికుడు, దుష్టుడు నరహంతకుడు, దుష్టుడు దోచుకుంటాడు, దుష్టుడు ఇతరులను నాశనం కోరతాడు, దుష్టుడు క్షేమాన్ని ఆశించడు. అటువంటి వారితో మీరు కలవవద్దు, అటువంటి వారితో స్నేహం చేయవద్దు. దుష్టులు న్యాయము ఎటువైనను గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు సమస్తం గ్రహిస్తారు. చూడండి, దుష్టులకు యెహోవాను ఆశ్రయించు నీతిమంతులకు భేదాన్ని చెప్తున్నాడు. దుష్టులు న్యాయం ఏమైనది కూడా పట్టించుకోరు. అయ్యో, మనం చేస్తున్న అన్యాయమే, ఇలా చేయకూడదే, ఇంకొకరిది నేను దొంగిలిస్తున్నానే, ఇంకొకరికి రావాల్సిన రాయితీ నేను అక్రమంగా ఆనందిస్తున్నానే, మరొకరికి చెందాల్సిన పేరు నేను తీసేసుకుంటున్నానే, ఇట్లాంటి ఆలోచనలు దుష్టులకు ఉండవు. నాకే, నేనే, నాకు తప్పెవరికి అన్నట్టుగా వారి ఆలోచనలు ఉంటాయి. సోదరుడా, సోదరి, నీవెన్నడైనా ఈ విధంగా భావిస్తున్నావా? న్యాయాన్ని విడిచి ఆలోచిస్తున్నావా? న్యాయం చొప్పున ఆలోచించు. న్యాయాన్ని మీరకు, న్యాయానికి లోబడు. న్యాయంగా ఉంటే ఈ లోకంలో ఎన్నో పోగొట్టుకోవచ్చు, కానీ 1000 రెట్లు సంపాదించుకుంటాం. న్యాయంగా ఉన్నవారిని దేవుడు దీవిస్తాడు. నీతిమంతులు యెహోవాను ఆశ్రయించువారు సమస్తమైన న్యాయాన్ని గ్రహిస్తారు.
గ్రహించుట అనేది చాలా గొప్ప విషయం. గ్రహింపు లేకపోవటం గుడ్డితనం, గ్రహించటం వెలుగు జీవితం. తేటగా కనబడుతున్న జీవితం గ్రహించే జీవితం. మనము వెలుగు సంబంధులం గనుక గ్రహించు వారిగా ఉండాలి. గ్రహింపు లేని గుడ్డి వారి వలె ఉండకూడదు. దేవుడిచ్చిన జ్ఞానం వినియోగించుకోండి. దేవుడిచ్చిన అద్భుత శక్తి సామర్థ్యాలు సద్వినియోగం చేసుకోండి. మీరప్పుడు న్యాయాన్ని గ్రహించి దాని చొప్పున నడుచుకుంటారు. వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. ధనవంతుడు, దరిద్రుడు, వీళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అనే ప్రశ్న వచ్చింది. దానికి వివరణ ఏమిటంటే, దోచుకొని వంచన చేసి సంపాదించిన ధనవంతుడు, ఏమీ లేని దరిద్రుడు, వీరిద్దరిలో నీతిమంతుడుగా ఉండి యథార్థంగా ప్రవర్తిస్తున్న దరిద్రుడే గొప్పవాడు. దరిద్రుడే గొప్పవాడు. చాలా మంది మేము ఎలా ధనవంతులం అవుతున్నాము అనేది ఆలోచించరు. ధనవంతులము అయ్యామా లేమా అనేది ఆలోచిస్తారు. దీనిలో భాగంగా ఎదుటివారిని నాశనం చేయటానికి, ఎదుటివారి తలపై టోపీ పెట్టడానికి ఏమాత్రం సంకోచించరు. సోదరుడా, సోదరి, ధనాపేక్ష సమస్త కీడుకు మూలం. ధనాపేక్ష కలిగి వంచన చేసి సంపాదించి ఏం మూట కట్టుకుంటావు? తీర్పు దినాన నీవు లెక్క చెప్పాల్సి వస్తుంది. ఆశీర్వాదాల కొరకు అబద్ధమాడిన యాకోబుకి ఏమొచ్చింది? గృహాన్ని విడిచి పారిపోయాడు. 21 సంవత్సరాలు తండ్రికి దూరంగా ఉన్నాడు, అన్నకు దూరంగా ఉన్నాడు, తన స్వస్థలానికి దూరంగా ఉన్నాడు. 10 మార్లు మోసపుచ్చబడ్డాడు. ఒక్కసారి అన్నను తండ్రిని మోసం చేసినటువంటి యాకోబు లాబాను చేత 10 మార్లు మోసగించబడ్డాడు. జీతం 10 సార్లు మార్చేశాడు లాబాను యాకోబుకు చెప్పకుండా. ఏమొచ్చింది? వంచన చేసి సంపాదించి ఏమి లాభం? యబ్బోకు రేవు దగ్గర సమస్తాన్ని విడిచిపెట్టిన యాకోబుకి ఏమిటి జవాబు? దరిద్రతతో ఉన్నటువంటి యథార్థవంతుడు గొప్పవాడు. ధనవంతుడు లాజరు ఉపమానంలో లాజరు గొప్పవాడు. ఎందుకంటే అతడు దరిద్రుడైనప్పటికీ అతడికి తిండి లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా యథార్థత కలవాడు.
అతడు శ్రమానుభవం పొందినప్పటికీ ప్రభువు యొక్క పోలికలు అందులో కనిపిస్తాయి, అతనిలో కనిపిస్తాయి. కనుక అతడు ధన్యుడయ్యాడు. అబ్రహాము రొమ్మున కొనిపోబడి ఆనుకున్నప్పుడు ఈ ధనవంతుడు పాతాళంలో నుంచి కేకలు పెడుతున్నాడు, అయ్యా తండ్రి అయిన అబ్రహామా, లాజర్ను పంపి ఒక వేలు, చిటికెన వేలు నీళ్లలో ముంచి నా నాలుక మీద వేయించాలి. ఎంత ఘోరమైన స్థితి వంచనతో డబ్బు సంపాదించే ధనవంతులైన వారికి ఉందో, వారి కొరకు పాతాళం తెరవబడిన నోరు వలె ఎదురు చూస్తోంది. కనుక ఈ రాత్రికాలం నీకు ధనాపేక్ష ఉంటే విడిచిపెట్టు, యేసుక్రీస్తు ప్రభువుని రక్షకునిగా స్వీకరించు. ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు, తుంటరుల సహవాసం చేయవాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. జనరల్గా హై స్కూల్ స్టడీస్లో ఉన్న పిల్లలు, అటు యూత్ కాదు, ఇటు చిన్నపిల్లలు బాల్యము కాదు, ఎదుగుతున్న దశ, యవన ప్రాయంలో వెళ్ళేవారు తుంటరులతో జాయిన్ అయ్యి ఆ తల్లిదండ్రులకు చాలా ఇబ్బందులు కలుగు చేస్తారు. అలాగే యవన ప్రాయంలోకి వెళ్ళిన వారు కూడా తుంటరులతో జాయిన్ అయ్యి, ఈ తుంటరులతో జాయిన్ అయినటువంటి బ్యాచ్ తల్లిదండ్రులు ఎవరు సంతోషంగా ఉండరు. ఎన్ని చలనచిత్రాలు తీస్తున్నారు ఇట్లాంటి తుంటరులతో తల్లిదండ్రులు పడుతున్న తిప్పలు కళ్ళకు కనపడుతున్నట్లుగా చూపిస్తున్నారు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు బిడ్డలను పెంచినప్పుడు చాలా జాగ్రత్తగా భక్తిలో, వాక్యములో, ప్రార్థనలో, సహవాసంలో పెంచాలి. చెడు సహవాసాలకు పిల్లలు అలవాటు పడితే పాడైపోతారు. వారు ఎదుగుతున్నప్పుడే వారి మీద చెడ్డ ఆలోచనల ప్రభావం పడితే వారు ఘోరమైన వైఫల్యం వారి భవిష్యత్తులో వారు చూస్తారు. ఆ దినాన్ని బాధపడి లాభం లేదు. తుంటరులతో మీ పిల్లలు చేరిపోకుండా చూసుకోండి. తుంటరితనం మిస్సింగ్ the mark, ఆజ్ఞాతిక్రమం లాంటిదే. పిల్లలు తల్లిదండ్రులను గౌరవించి సన్మానించి వారికి లోబడి ఉంటే ఇట్లాంటి తుంటరులతో చేరేటువంటి పరిస్థితులు వారికి రావు. మంచి సహవాసాన్ని ఎన్నుకోండి యవన బిడ్డలు, మంచి సహవాసాన్ని ఎన్నుకోండి, చెడ్డ సహవాసాలు ఎన్నుకోకండి. ఇంటర్నెట్ విషయంలో యవన బిడ్డలు ఈ దినాల్లో చాలా మంది భ్రష్టులు అయిపోతున్నారు.
వారు తుంటరిగా ఉంటున్నారు. కనుక ఇంటర్నెట్ యూజ్ చేసే యవన బిడ్డలకు నేను ప్రత్యేకంగా సూచిస్తున్నాను, మేలు కొరకు, నీతి కొరకు, మంచి కొరకు, విద్య కొరకు వినియోగించుకోండి తప్ప అపహాస్యం కొరకు కానీ అశ్లీలానికి కానీ అలవాటు పడకండి. అట్లా ఇవ్వబడిన వనరులను దుర్వినియోగం చేసుకుంటే మీ జీవితాలు పాడైపోతాయి. మీ తల్లిదండ్రులకు అపఖ్యాతి, అపకీర్తి మిగిలిపోతుంది. పలానా వారి పిల్లలు ఇలా జైల్లో ఉన్నారు, పలానా వారి పిల్లలు సస్పెండ్ అయ్యారు కాలేజీ నుంచి, పలానా వారి పిల్లలు రోడ్డు బేవర్స్ తిరుగుతున్నారు అని అంటుంటే తల్లిదండ్రుల హృదయం ఎంత గాయపడుతుందో ఒక యవన బిడ్డగా నీవు ఆలోచించాలని ఈ రాత్రి కాలం నేను మనవి చేస్తున్నాను. వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తిని పెంచుకున్నవాడు దరిద్రులను కరుణించువాని కొరకు దానిని కూడబెడుతున్నాడు. చూడండి, దరిద్రులను కరుణించటం గురించి, పేదలను కరుణించటం గురించి, దీనులను కరుణించటం గురించి, న్యాయం గల పేదలను కరుణించటం గురించి ఎన్ని మాటలు ఈ యొక్క అధ్యాయంలోనే చెప్పాడండి. మీరు పేదలను కరుణిస్తున్నారా? మీకు ధనవంతుల ఆస్తి మిగల్చబడుతుంది అన్నాడు. అంటే మీరు అంతకంటే ఎక్కువ ధనాన్ని పొందుకోగలుగుతారు. ఒక వ్యక్తి పోగొట్టుకున్న ద్వారా, ఒక వ్యక్తి పేదల నిమిత్తం పోగొట్టుకున్న ద్వారా తన నిమిత్తం తాను అధికంగా పొందగలుగుతాడు. ఒక విత్తనాన్ని భూమికి ఇస్తే ఒక చెట్టునిస్తుంది వెనుకకు తిరిగి. కనుక నీవు పేదలను కరుణిస్తే దేవుడు నీకు కొన్ని వందల వేల రెట్లు ఇస్తాడు. అంతేగాని పేదల పొట్టగొట్టుకుని తినేవాడు ఎంత దౌర్భాగ్యుడు. చూడండి, అవినీతి పెచ్చుమీరిపోయింది ఈ దినాల్లో. పేదలను పట్టించుకునే అధికారులు కనబడరు. ఎక్కడో ఒకటి ఇద్దరు మంచివారు ఉంటారు. పేదలకు న్యాయం దొరకట్లేదని గగ్గోలు పెడుతున్నా పట్టించుకునేవారు ఉండరు. కనుక ఇట్లాంటి పరిస్థితుల మధ్యలో మీరు పేదలను కరుణించడం నేర్చుకుంటే మీరు స్థిరపరచబడతారు, మీ అధికారాల్లో దీవించబడతారు, మీ ఉద్యోగాల్లో ఫలించు వారు ఉంటారు. మీరు హాస్పిటల్లో పనిచేస్తుంటే వైద్యుల్లో పేదలు ఎంతమంది జనరల్ వార్డ్స్లో మంచాలపై కన్నీటితో దుఃఖంతో ఉంటున్నారు. ఒకవేళ మీరు హాస్టల్స్లో పనిచేస్తుంటే పేదల పిల్లలు విద్య కోసం పొట్ట చేత పట్టుకుని హాస్టల్స్కి వస్తుంటే గమనించండి. మీరు ఎక్కడున్నప్పటికీ, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ సోషల్ వర్క్లో ఉన్నా, పేదలను కనికరించినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు.
పేదల కొరకు ప్రత్యేకంగా ఏ ప్రభుత్వాలు పనిచేస్తాయో అవి శాశ్వతంగా నిలబడతాయి. ధనవంతుల కొరకు, సాఫ్ట్వేర్స్ కొరకు, దళారుల కొరకు పనిచేసే వ్యక్తులు ఎప్పుడూ పైకి రారు. సోదరుడా సోదరి, వడ్డీ చేత లాభము సంపాదించుకున్న వారి యొక్క సొమ్ము ఎవరు ఉంచబడుతుందట? బీదలను, పేదలను, దరిద్రులను కరుణించే వారి కొరకే వారు కూడబెడుతున్నారు. ధర్మశాస్త్రం వినబడకుండా చెవిని తొలగించుకుని వానికి ప్రార్థన హేయము. ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకున్న వాని ప్రార్థన హేయము. దేవుని దృష్టికి ధర్మశాస్త్రానికి చెవి ఇవ్వని వాడు, హృదయం ఇవ్వని వాడు, లోబడిన వాడు చేసే ప్రార్థన హేయం. దేవుడు లక్ష్య పెట్టడు. దేవుడు లక్ష్య పెట్టడు. దేవుడు అపవిత్రుల, అవినీతుల, పాపాత్ముల ప్రార్థనలకు జవాబివ్వడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.